Madock Films వరుస విజయాలతో జోరుమీద ఉన్న సంగతి తెలిసిందే. గత ఏడాది స్త్రీ 2, ఈ ఏడాది చావా లాంటి బ్లాక్ బస్టర్ చిత్రాలను ఈ సంస్థ అందించింది. ఇవి రెండూ భారీ వసూళ్లతో సంచలనం సృష్టించాయి. అయితే మడాక్ ఫిలిమ్స్ ఇప్పుడు Rajkummar Rao నటించిన `Bhool Chook Maaf ని ఓటీటీలో డైరెక్ట్ రిలీజ్ చేయాలని నిర్ణయించడం వివాదాస్పదమైంది. అప్పటికే సినిమా టికెట్లను విక్రయించిన PVR మడాక్ ఒప్పందం మీరిందని, దీనివల్ల తమకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని హైకోర్టును ఆశ్రయించింది. అంతేకాదు, తాము సినిమా ప్రచారం కోసం సుమారు కోట్లాది రూపాయలు ఖర్చు చేశామని కూడా PVR కోర్టులో వాదించడం చర్చనీయాంశమైంది. అయితే కోర్టులో మడాక్కి వ్యతిరేకంగా తీర్పు వెలువడింది. శుక్రవారం Bombay High Court థియేటర్లలో విడుదలకు ఒప్పందాన్ని నిర్మాతలు ఉల్లంఘించారని పేర్కొంటూ PVR ఐనాక్స్కు మధ్యంతర ఉపశమనం కల్పించింది. ఓటీటీలో స్ట్రీమింగు కాకుండా కోర్టు ఉత్తర్వులను జారీ చేసింది. మడాక్ సంస్థతో వివాదం కారణంగా అత్యవసర పరిస్థితిని పేర్కొంటూ PVR హైకోర్టును ప్రత్యేక విచారణకు ఆశ్రయించింది. అయితే Madock Films ఈ చిత్రాన్ని నిర్మించిన ఇతరులు PVR వాళ్లు కాకుండా ఒక రోజు ముందే, అంటే మే 6, 2025 నాటికి ఒప్పందం ముగిసిందని వాదించినా కోర్టు అంగీకరించలేదు. PVR ముందస్తుగా టికెట్లు సేల్ చేసిందని, అలాగే ప్రకటనల కోసం భారీ మొత్తాన్ని ఖర్చు చేసిందని కోర్టు పేర్కొంది. ఒప్పందం రద్దు పేరుతో చివరి నిమిషంలో థియేట్రికల్ రిలీజ్ని దాటవేయడం కుదరదని కోర్టు తీర్పును వెలువరించింది. దీంతో ఇప్పుడు Theatrical Release అనంతరం 8 వారాలకు మాత్రమే ఓటీటీలో ఈ చిత్రాన్ని విడుదల చేయాల్సి ఉంటుంది. చివరి నిమిషంలో థియేట్రికల్ రిలీజ్ని రద్దు చేయడం కుదరదు. సినిమా యజమాని ఏ వేదికపై ఎలా విడుదల చేయాలో నిర్ణయించుకోగలడనే వాదనలు ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే వ్యక్తులకు ముగిసినా కాని ఒప్పందాన్ని ఉల్లంఘించే హక్కు లేదు. 2 వారాల్లోగా మాడ్డాక్ నిర్మాతల నుండి కోర్టు సమాధానం కోరింది. జూన్ 16న ఈ కేసుపై తదుపరి విచారణ జరగనుంది.